హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్లో హింసలకు ఒక అంతు పంతు లేకుండా అయిపోయింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో, ఎవరైతే వాళ్ళు వైఎస్ఆర్సీపీకి అండగా ఉన్నారో, ఎవరైతే వాళ్ళకి ఓట్లు వేశారో వాళ్ళని టార్గెట్గా తీసుకుని కొంతమంది, చాలామంది ముఖ్యంగా కార్యకర్తలు, ఇప్పుడు ఈ కూటమిలో ఉన్న కూటమి పార్టీలకి సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు యథేచ్ఛగా అసలు కొంచెం కూడా భయం భక్తి లేకుండా, ఎందుకంటే నాయకులే చెబుతున్నారు మీరు పచ్చబిళ్ళలు వేసుకుపోండి, అవి వేసుకుపోండి, మీరు శుభ్రంగా మీరు కాలు మీద కాలు వేసుకుని టీలు కాఫీలు ఇస్తారు వాళ్ళు, అవి తాగుతూ కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని మీరు ఆ పనులు చేయించుకోండి అన్న రాష్ట్ర నాయకుడే, రాష్ట్ర ప్రెసిడెంటే అలా చెప్తే ఇంకా పోలీసులు కూడాను ఏమాత్రమైనా ఒక రకమైన వాళ్ళకు కూడా భయభ్రాంతుల్లోనే ఉన్నారు. ఇట్లాంటివి ఏదైనా కార్యక్రమాలు ఏదైనా జరుగుతుంటే హింసాకాండలు అక్కడికి వెళ్ళటానికి కూడా భయపడుతున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో అనకాపల్లి సబ్ డివిజన్ విశాఖపట్నంలో కసింకోట అనే చోట పేదలకి ఇల్లు పట్టాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో. ఇస్తే ఏమైందంటే ఇప్పుడు వాళ్ళు ఏదో పాపం చాలా పేద కుటుంబం, అత్త ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఏంటంటే ఇద్దరు కూడా క్యాన్సర్ పేషెంట్లు, చిన్నపిల్లలు ఇద్దరు కూడా అవిటి పిల్లలు. అయితే వాళ్ళు అవన్నీ అక్కడ పక్కన పెట్టేసేసి ఏదో పక్షి కనుక తన గూటిని కట్టుకోవటం, రెండు పక్షులు గూటిని కట్టుకోవటానికి ఆ పుల్ల ఈ పుల్ల ఈ పుల్ల అట్లాగూ అన్నీ పోగేసుకుని ఎట్లా కట్టుకుంటాయో అట్లాగూ ఆ రూపాయి ఆ రూపాయి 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 పోగేసుకుని కట్టుకున్నారు వాళ్ళు. పాపం వాళ్ళు కష్టపడి కట్టుకున్న ఆ ఇంటిని వచ్చి కార్యకర్తలు వీళ్ళు వచ్చేసి కొంతమంది దుండగులు రాత్రికి రాత్రి వచ్చి వాళ్ళు రిక్కీ చేసుకుని ఎర్లీ మార్నింగ్ వచ్చేసేసి మొత్తం చీకటితోని తెల్లారుజామునే వచ్చేసి ఆ కసింకోటలో ఉన్న ఆ ఇంటిని సర్వనాశనం చేసి వెళ్ళిపోయారన్నమాట. ముందు కరెంటు కట్ చేశారట, తర్వాత మొత్తం ఇంటిని పాడు చేశారట. చావనివ్వండి మొత్తం వాళ్ళు ఎట్లా చచ్చినా మనకేం పర్వాలేదు, స్లాబ్ కనుక విరిగి కింద పడిపోయినా కానీ మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు, మనం అసలు ఎవరిని కూడా పట్టించుకోవద్దు, మనం చేయాల్సిన పని మనం చేయాలి అనుకున్న పని మాత్రం మనం చేసి వెళ్ళిపోదామని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. అంటే ఏంటంటే ఒక మనిషికి ఒక మామూలు సామాన్య పౌరుడికి అక్కడ రక్షణ అనేది లేకుండా అయిపోయిందనమాట ఆంధ్రప్రదేశ్లో. ఇట్లాంటి పరిస్థితుల్లో రేపు వైఎస్ఆర్సీపీ అని చెప్పడానికి, ఆ పార్టీకి చెందిన వాళ్ళు అనటానికి జనాలు భయభ్రాంతుల్లో బతకాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతున్నదనమాట. అయితే అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రిఫార్మ్స్ వాళ్ళు ఒకళ్ళు, ఓట్ ఫర్ డెమోక్రసీ ఒకటి, వీళ్ళు తేల్చి చెప్పారు. ఈ ఈవీఎంస్లో ముఖ్యంగా చాలా అవకతవకలు జరిగినాయి. 12.5% ఆంధ్రప్రదేశ్లోను బీహార్లోను ఇవి జరిగినాయి అవకతవకలు. పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువగా చూపించారు కాబట్టి, లేకపోతే అవి ఆ రెండు కూడాను ప్రభుత్వాలను ఏర్పరచాల్సిన విషయం కాదు అని అన్నట్టు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే వీళ్ళు వాళ్ళకి ఓటు వేయలేదు, ఇవి ఇట్లా ఈవీఎం ద్వారానే అవకతవకలు చేసుకుని మనం వచ్చాం కాబట్టి మనం అందుకని కక్ష కడదాము. ఈ వెధవలు ఎవరు, ఈ వెధవలు అని నేను ఎందుకు అంటున్నానంటే ఆయన జయరామ్ అని ఆయన అమెరికా నుంచి వచ్చిన ఆయన వెధవలు అన్నాడు, ఓటు వేయని వెధవలు అన్నాడు కదా, అందుకని అంటున్నా. ఈ వాళ్ళ భాషలో వెధవలే అనమాట. వాళ్ళకి ఓటు వేయని వాళ్ళందరూ వెధవలే. అయితే ఈ వెధవలందరికీ కూడాను మనకి ఓటు వేయని వాళ్ళ సంగతి మనకు అవసరం లేదు, వాళ్ళని మొత్తం సర్వనాశనం చేద్దాము, మొత్తం వాళ్ళు కట్టుకున్న గూడంతా చెదిరేసేసేద్దాం, జగనన్న లేదు పాడు లేదు ఏం లేదు తీసి పడేద్దాం అన్నట్టు పరిస్థితుల్లో వాళ్ళు లబోదిబోమంటున్నారు. పాపం పిల్లలకి వైద్యానికి కూడాను మేము వాడుకోలేదు, లేకపోతే మా ఇంట్లో అన్న తల్లిదండ్రుల వైద్యానికి కూడా వాడుకోలేదు, వాళ్ళు క్యాన్సర్తో బాధపడుతున్నారు తల్లిదండ్రులు, పిల్లలేమో అంగవైకల్యంతో బాధపడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మేమేం చేయలేకపోతున్నాము, ఇట్లా వచ్చి మమ్మల్ని రాత్రికి రాత్రి మా ఇల్లు కూల్చేశారు, తెల్లవారుజామున వచ్చేసి చీకటితో వచ్చేసి ఇల్లు కూల్చేశారని వాపోతున్నారు. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది ఎంతవరకు ఆంధ్రప్రదేశ్లో మిగిలిన పార్టీలు ఎంతవరకు మనుగడ సాగిస్తాయి, ఎంతవరకు ఉండగలుగుతాయి. మామూలుగా మన సోషల్ మీడియాలో ఉన్న మాలాంటి వాళ్ళనే ట్రోల్ చేస్తూ ఉంటారు వీళ్ళకి సంబంధించిన వాళ్ళు, కామెంటేటర్స్ కామెంట్లు పెట్టేసి. కాబట్టి ఏంటంటే సరే ఇది పక్కన పెడదాం అంటే పేదలే వాళ్ళకి టార్గెట్ కాబట్టి ఎక్కువగాను ఆ పేదలు, ఎందుకంటే ఎక్కువ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ వీళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకే లబ్ధి, వీళ్ళే లబ్ధిదారులు కాబట్టి గత ప్రభుత్వంలో వీళ్ళే ఓటేశారు కాబట్టి వీళ్ళనే చెండుకు తిందాం, చావగొడదాం, చెవులు ముద్దాం అనే పద్ధతిలో ఉన్నారన్నమాట. కాబట్టి ఇవాళ పరిస్థితి ఏంటంటే నిన్న మొన్న కర్నూలులో కూడా అట్లాగే, కర్నూలు నంద్యాల ఇట్లాంటి చోట్ల కూడా ఇట్లాగే కొన్ని కొన్ని హింసాకాండలు జరిగినాయి. ఎక్కడ పడితే అక్కడ ప్రతి చోట హింసాకాండలు జరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుందో మనకు తెలియదు కానివ్వండి, మామూలు పేదవాడికి మాత్రం వాడు ఉండటానికి మాత్రము వాడికి రక్షణ లేకుండాను, వాడికి ఏ రకమైన ఉపాధి లేకుండాను, వాడికి ఏ రకమైన పథకాలు లేకుండాను మొత్తం అసలు వాడు కొట్టుమిట్లాడుతున్నాడు అనమాట. వాడు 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 వాడి జీవితాన్ని సర్వైవ్ చేసుకోవటానికి, జీవితాన్ని వాడు వాడి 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 బతుకుని బతకటానికి ఆ సర్వైవల్లో వాడు కొట్టుమిట్లాడుతున్నాడు అనమాట. సో ఇట్లా ఇది పరిస్థితి మాత్రం చాలా విచిత్రంగా ఉంది, చాలా ఆందోళనకరంగా ఉంది. ఎలా ఎంతవరకు వెళ్ళిపోతుందో మరి మనకు తెలియదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.